Hello, చెన్నైలో ఉన్న తెలుగు పీపుల్కి మనలో చాలా మందికి స్నేక్స్ ని రియల్ గా చూసి ఎక్స్పీరియన్స్ చేయాలన్న శాడిస్టిక్ ఆలోచనలు చిన్నప్పటి నుంచే ఉన్నాయి. సో మీ అందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ ని అయితే చూపించేస్తాను. ఇది వచ్చేసరికి చెన్నైలోని గిండి అనే ప్లేస్ లో guindynationalpark అన్నమాట. ప్లేస్ ని snake park అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ మనం స్నేక్స్ ని రియల్ గా చూసి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఈ పార్క్ యొక్క ఎంట్రీ ఫీజు వచ్చేసరికి చిల్డ్రన్స్ కి అయితే 10 రూపీస్, అడల్ట్స్ కి అయితే 30 రూపీస్. అలాగే మనం ఫోన్ లో వీడియో రికార్డ్ చేసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా 20 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ప్రతి స్నేక్ ని ఈ విధంగా గ్లాస్ రూమ్ లో పెట్టుంచారనమాట. స్నేక్స్ మనం గ్లాస్ లో నుంచి ఈ విధంగా అయితే చూడొచ్చు. ఇది వచ్చేసరికి నాగపాము అనమాట. సో ప్రతి స్నేక్ దగ్గర ఒక నోటీస్ బోర్డు అయితే ఉంటుంది. అదే స్నేక్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఆ బోర్డు ఒకసారి చూసి చదువుకోండి. సో ఈ వీడియో చూసి ఎవరు భయపడరని అయితే అనుకుంటున్నాను. కింద చాలా అంటే చాలా పాములు దాక్కుని ఉన్నాయి. వీడియో తీసే టైంకి స్నేక్స్ అన్ని బాగా కోఆపరేట్ చేసినాయి. కరెక్ట్ నేను వీడియో తీసే టైంలోనే స్నేక్స్ అన్ని మూవ్ అయినాయి అనమాట. ఇక్కడికి స్కూల్కి వెళ్ళే బుడ్డ బుడ్డ పిల్లలు మరియు ఫ్యామిలీస్ చాలా మంది అయితే ఇక్కడికి రీచ్ అవుతూ ఉన్నారు. చిన్న పిల్లలు మాత్రం ఇంట్రెస్టింగ్ గా స్నేక్స్ ని భలే చూస్తున్నారు. ఈ పార్క్ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, బట్ చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటుంది. ఈ తొండ చూసారా ఎంత పెద్దగా ఉందో, వామ్మో! దీన్ని చూస్తే నాకు అచ్చం రాక్షసే గుర్తొస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి రాక్షస బల్లలు చూసుంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక్కడ చిన్నపిల్లలు ఈజీగా టైం పాస్ చేయడానికి మైండ్ గేమ్స్ అయితే ఉన్నాయి. సో పిల్లలందరూ ఆ గేమ్స్ ఆడుతూ చాలా టైం పాస్ చేయొచ్చు. ఫైనల్లీ ఇప్పుడు స్నేక్స్ అన్నిటికీ రారాజు కొండ చిలువనైతే చూసేద్దాము. ఒక బ్లాక్ లో అయితే పైథాన్ బేబీస్ అయితే ఉన్నాయి. ఇంకొక బ్లాక్ లో అయితే పెద్ద పెద్ద పైథాన్స్ 3 అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న బ్లాక్ లో వచ్చేసరికి పైథాన్ బేబీస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్నవి అనమాట. చిన్నవంటే మరీ చిన్నవి అనుకోకండి. నెక్స్ట్ షెడ్ లో వచ్చేసరికి చాలా పెద్ద పైథాన్స్ 3 అయితే ఉన్నాయి. వీటి వెయిట్ వచ్చేసరికి 32 ఫీట్ 160 kgs అయితే ఉంటాయంట. ఫస్ట్ టైం నేను ఇంత పెద్ద స్నేక్స్ ని కల్లారా చూడటం. నా లైఫ్ లో కొండ చిలువను చూస్తానని అస్సలు అనుకోలేదు. ఆ పాము అలా మూవ్ అవుతూ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. ఫస్ట్లీ నేను ఈ మొసలిని చూసి బొమ్మేమో అనుకున్నాను. అస్సలు కొంచెం ఇంచు కూడా కదలట్లేదు ఈ మొసలి. తర్వాత కొంచెం క్లియర్ గా క్లారిటీగా చూస్తే రియల్ గానే అనమాట ఈ మొసలి నోరు తెరుచుకుని అలాగే ఉంది. ఇక్కడ చాలా రకాల మొసళ్ళు అయితే ఉన్నాయి. వామ్మో, ఎక్కడ చూసినా గానీ పెద్ద పెద్ద క్రోకోడైల్సే ఉన్నాయి. అస్సలు బేబీ క్రోకోడైల్ నాకు అసలు ఒక్కటి కూడా కనిపించలేదు. ఈ క్రోకోడైల్ స్మూత్ చూసారా ఎంత బారుగా ఉందో. ఇది వేరే టైప్ ఆఫ్ క్రోకోడైల్స్ అంట. ఇంతవరకు నేను చూసిన వాటన్నిటిలోనూ బేబీ క్రోకోడైల్స్ అస్సలు కనిపించలేదు. ఇవే బేబీ క్రోకోడైల్స్ అంట. సేమ్ ఇవే క్రోకోడైల్స్ పక్క షెడ్ లో చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. అవి వీటి మదర్స్ అనుకుంటా. నేను ఫస్ట్లీ ఒక క్రోకోడైల్ చూసి అచ్చం గోడేమో అనుకున్నాను. తర్వాత క్లారిటీగా చూస్తే అర్థమైంది అది కూడా క్రోకోడైలే అని. ఈ పార్క్ లో చాలా రకాల స్నేక్స్ అలాగే చాలా రకాల క్రోకోడైల్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలు చాలా ఇంట్రెస్టింగ్ గా వచ్చి చూడొచ్చు.
సో ఇప్పటి నుంచి మనం చూసే స్నేక్స్ అన్ని చాలా చిన్నగా చాలా సన్నగా ఉంటాయి. కొన్ని స్నేక్స్ అయితే ఏకంగా మట్టిలో కలిసిపోతున్నాయి, మరికొన్ని స్నేక్స్ అయితే గ్రీన్ కలర్ లో ఉన్నాయి, ఇంకొన్ని స్నేక్స్ అయితే ఎర్త్ వార్మ్స్ లా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారు కదా స్నేక్స్ అన్ని చెట్టు మీద ఎలా పాకుతున్నాయో. సో నేను ఇప్పుడు చూపిస్తున్న షెడ్ వచ్చేసరికి వాక్ త్రూ అనమాట. సో దీనికి ఇన్ అండ్ అవుట్ గేట్స్ రెండు ఉన్నాయి. వీటిలో ఇగ్వానాస్ అయితే ఉన్నాయి. వాటికి రియల్ గా మనం వాటికి ఫుడ్ తినిపించవచ్చు. ఇప్పుడు అన్న చేతిలో కనిపిస్తుంది ఉడుము అనమాట. వీటికి మనం లైవ్ లో ఫుడ్ తినిపించవచ్చు. చాలా అంటే చాలానే ఉన్నాయి షెడ్ లో. దీనికి ఎంట్రీ ప్రైస్ వచ్చేసరికి 10 రూపీస్ అనమాట. ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు ఇగ్వానాస్ పెట్టడానికి. సో నాకు ఈ పార్క్ లో బాగా నచ్చిన ప్లేస్ ఏదంటే ఇదే అనమాట. సో మనం ఇది రియల్ గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. నాకు అందుకే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. సో నేను ఈ ప్లేస్ లో చాలా టైం స్పెండ్ చేశాను. ఇక్కడ ఇగ్వానాస్ చాలా లేజీగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి అందరూ వస్తూనే ఉన్నారు, వాటికి ఫుడ్ పెడుతూనే ఉన్నారు కదా. సో నేను ఫుడ్ పెడుతుంటే అవి తినట్లేదు అనమాట. మార్నింగ్ నుంచి తింటూనే ఉన్నాయి కదా, సో లేజీగా ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి స్నేక్స్ మ్యూజియం అనమాట. ఇక్కడ స్నేక్స్ వి చాలా స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. ఈ పార్క్ లో ఎన్ని రకాల స్నేక్స్ ని మనం చూడొచ్చో ఆ స్నేక్స్ అన్ని ఫొటోస్ ఈ మ్యూజియం లో అయితే ఉన్నాయి. మీరు కావాలనుకుంటే అవి కూడా చూడొచ్చు. ఇప్పటి వరకు మనం ఈ స్నేక్ పార్క్లో ఏమేం స్నేక్స్ అయితే చూసామో ప్రతి ఒక్క స్నేక్ నేము అలాగే వాటి ఫొటోస్ ఇక్కడైతే మ్యూజియంలో ఉన్నాయి. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు ఏమేం స్నేక్స్ మనం ఇప్పటి వరకు చూసాము. సో ఈ ప్లేస్ చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. సో లొకేషన్ అయితే చెప్పాను కదా, గిండిలో guindynationalpark అనమాట. ఇది వచ్చేసరికి చెన్నైలో ఉంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఈ పార్క్కి. చెన్నైలో మీరు విజిట్ చేయాల్సిన టూరిస్ట్ ప్లేసెస్ చాలా అంటే చాలా నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఈ వీడియో ఇంత మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి ఉంటాను, బాయ్.